ఎస్సీ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించిన కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం రాజ్యాంగ వ్యతిరేకంగా తీర్పునివ్వడం సమంజసం కాదని, అది ఒక టిష్యూ పేపర్ జడ్జిమెంట్తో సమానమని ఈ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేసినట్లు మాల మహాసభ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లెల వెంకట్రావు వెల్లడించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజ్యాంగం వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వడం, పార్లమెంట్ అనుమతి తీసుకోకుండా సుప్రీంకోర్టు నేరుగా రాష్ట్రాలకు అధికారాలు జారీ చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. దేశంలో అగ్రకులాలు కలిసి రాజ్యాంగ హక్కులను దోచుకుంటున్నారని ఆయన విమర్శించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాజ్యాంగ ద్రోహి తీర్పుగా ఆయన అభివర్ణించారు. దేశంలో నలభై కోట్ల మందికి పైగా ఉన్న ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన ప్రజల హక్కులను కాలరాసే విధంగా సుప్రీంకోర్టు తీర్పులు ఇవ్వడం సమంజసం కాదు. దీనిపై భారీ స్థాయిలో త్వరలో పోరాటాలు సిద్ధమవుతామని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో పూతలపట్టు ప్రభాకర్, రమేష్, గిరి, శంకర్, సురేష్, దళశేఖర్లు పాల్గొన్నారు.
నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం షెడ్యూల్ కులాల రిజర్వేషన్లను వర్గీకరించాలని, వర్గీకరణతో పాటు క్రీమీ లేయర్ కూడా అమలు చేయాలని నెల ఒకటో తేదీన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చింది. ఆ తీర్పుని వ్యతిరేకిస్తూ, నిరసిస్తూ, ఎందుకు ఆ తీర్పు అది తప్పుడు జడ్జిమెంటు, ఇది బ్రాహ్మణ అగ్రహారాల జడ్జిమెంట్, కోర్టును మేము గౌరవిస్తున్నాం కానీ రాజ్యాంగ వ్యతిరేకంగా తమ ఇష్టానుసారం ఏ కోర్టు అయినా పార్లమెంట్ అయినా రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగ పరిధిలోనే తీర్పులు ఇవ్వాలి. సుప్రీంకోర్టు అయినా సుప్రీంకోర్టు ఈ దేశంలో సుప్రీం కాదు, అది సుప్రీంకోర్టు జస్టిసులు గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగంలో ఉన్న అంశాలకు ఏదన్నా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వాటి వైలేషన్కి పాల్పడితే అప్పుడు వాటిని సరిచేయాల్సిన బాధ్యత సుప్రీంకోర్టుది తప్ప రాజ్యాంగాన్ని అతిక్రమించి పార్లమెంట్ అధికారాలను అతిక్రమించి డైరెక్ట్గా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఈ కేసు అంశంలో రాష్ట్రాలకి డైరెక్షన్ ఇచ్చి అధికారాలు ఉన్నాయి, మీరు చేసేయండి అని చెప్పింది. అంటే ఈ దేశంలో పార్లమెంటు ఉన్నట్టా లేనట్టా? పార్లమెంటు చెప్పాలా, ఏమైనా సుప్రీంకోర్టు చెప్పాల్సి ఉంటే పార్లమెంటుకు చెప్పాలి, ఈ సవరణలు చేయండి, ఈ ఇలాంటివి చేయాలి రాజ్యాంగబద్ధం అని చెప్పాలి. రా రాష్ట్రాలకి డైరెక్ట్గా అధికారం ఇచ్చే అధికారం సుప్రీంకోర్టుకి లేదు. అంటే అది ఉంది అనుకుంటే పార్లమెంట్నన్నా రద్దు చేసి తలుపులు వేసుకొని ఎంపీలు వెళ్ళిపోవాలి. సరే, ఈ కేసు అంశానికి వచ్చేసరికి ఈ సమాజం మొత్తం కూడా వర్గీకరణ అంశంలో అనే హక్కు కానీ అధికారం కానీ కన్న తండ్రికే లేదు. ఎందుకు లేదంటే అక్కడ మళ్ళీ ఆయన అన్టచబులే, కలెక్టర్ అయినా అన్టచబులే, రాష్ట్రపతి అయినా అంట. పార్లమెంటు భవనం ఎవరు ఓపెన్ చేయాలండి భారతదేశంలో? రామాలయానికి నువ్వేమైనా ఆహ్వానం ఇచ్చావా రాష్ట్రపతికి?
పార్లమెంటుకి అధిపతి ఎవరు? సీఎమ్మా? కాదు కదా. నీ పార్లమెంట్ అధిప అధిపతి రాష్ట్రపతి. ఆమె షెడ్యూల్ ట్రైబ్ అనే కదా ఆమెని. గుళ్ళల్లోకి రాష్ట్రపతుల్ని రానిట్లేదు. రామనాథ్ రామనాథన్ రాయిచ్చారు, రానిలేదు. వాళ్ళు పేడ నీళ్ళతో కడుక్కుంటా ఉంటుంది ఈ సమాజం. అట్లాంటి వివక్ష ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి పోనప్పుడు, పార్లమెంటులో శాసనసభ్యుల మీద పోనప్పుడు, కులం మీద రోజు అస్పృశ్యత మీద పొడిచి పొడిచి మా ప్రజల్ని చంపుతూ అత్యాచారాలు చేస్తూ ఉన్నప్పుడు, ఈ రిజర్వేషన్లు అసమానతలు కులం యొక్క అంటరానితనం పోయేంత వరకు, అసమానతలు పోయేంత వరకు రిజర్వేషన్లు ఇచ్చే ఉండాల్సిందని చెప్పిన రాజ్యాంగాన్ని కాదని సుప్రీంకోర్టు ఈ మధ్య ఇంత చెత్త జడ్జిమెంట్ ఇచ్చిందంటే ఇది టిష్యూ పేపర్ జడ్జిమెంట్గా మేము ప్రకటిస్తున్నాం. ఇది టిష్యూ పేపర్ జడ్జిమెంట్, రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన జడ్జిమెంట్. దీన్ని భారతదేశ వ్యాప్తంగా సుప్రీంకోర్టు మాకున్న ప్రాథమిక సుప్రీంకోర్టు సుప్రీం కాదు, ఆ భ్రమల్లో ఉన్నాడు ఆయన. ఫండమెంటల్ రైట్స్లో ప్రశ్నించే హక్కు, నేను రివ్యూకి వెళ్ళే హక్కు, రివ్యూకి వెళ్ళే హక్కు ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్ ఇచ్చింది. నువ్వెక్కడ సుప్రీం? ఇంకా నీ జడ్జిమెంట్ని రివ్యూకి అడిగే హక్కు నీ ఏడుగురు జడ్జిల ఇచ్చిన ఈ దుర్మార్గపు రాజ్యాంగ వ్యతిరేక కులోన్మాద మతోన్మాద మనువాద బ్రాహ్మణీయ తీర్పును ఛాలెంజ్ చేసే హక్కు నాకు రాజ్యాంగమే కల్పించింది. ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్ ప్రకారం నువ్వు తీసేదాన్ని, నువ్వు సుప్రీం అయితే నా రివ్యూ ఛాలెంజ్ని తీసేసే దమ్ము సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఉందా ఈరోజు? లేదు. నాది కాన్స్టిట్యూషన్ రైట్ అది. అందుకే పెద్దలారా, ఇక్కడ మిత్రుల మీడియా మిత్రులారా, ముఖ్యంగా ఈ అబద్ధాలు, ఈ వంచన ఇంకా మమ్మల్ని గెంటేసి అది కూడా ఈ అగ్రకులాలు తినాలనే కుట్రే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎవరు తింటున్నాడు? మరి సుప్రీంకోర్టు తీర్పు ఏమైంది? యాభై శాతం సీలింగ్ మించొద్దు అన్నదిగా. మరి వాళ్ళు ఎట్లా తీసుకున్నారు? ఇప్పుడు ఎట్లా తీసుకున్నారు? ఎట్లా ఇచ్చి సమర్థించింది? పార్లమెంట్లో అధికారం ఉందని చట్టం చేసుకోవటం, అధికారం ఉందని తీర్పిచ్చుకొని మీకు మీరే పది శాతం. మరి బీసీ క్రీమీ లేయర్కి ఏమి ఇచ్చారు? ఇరవై ఐదు శాతం బీసీ క్రీమీ లేయర్ తీసి పక్కన పడేశారే, వాళ్ళకి ఏమి ఇచ్చింది భారతదేశం? వాళ్ళ సేవలు అన్నీ కూడా ఈ దేశం నిర్మాణంలో ఉన్నాయి. బహుజన జాతులు, ఈ కులాలు. ఏ పేపనోడైనా రోడ్డు వేసాడా, కొండ కొట్టాడా, గుట్ట కొట్టాడా, వ్యవసాయం చేశాడా? ఈ ఎనభై ఐదు శాతం ప్రజల శ్రమ మీద బ్రతుకుతున్న ఆ పదిహేను శాతం కులాలు వాళ్ళు ఈరోజు ఈ దేశంలో ఇవి కూడా లేకుండా మిగల్చకుండా మరలా మనువాద బానిస వ్యవస్థకి ఎస్సీ ఎస్టీలని బీసీలని తరిమేయాలనే కుట్రే ఈ దేశంలో జరుగుతూ ఉంది. ఈ రాజ్య ఈ పార్లమెంట్ అదే చేస్తూ ఉంది, సుప్రీంకోర్టులు అవే చేస్తూ ఉన్నాయి. వీటిని నిరసిస్తూ మొత్తంగా భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలు అందరూ రోడ్డు మీదకి వచ్చి ఈ తీర్పు, ఈ దుర్మార్గమైన తీర్పు రద్దు అయ్యేంత వరకు దీని మీద మేము పోరాడతాము, రద్దు చేయిస్తాం, లేదా ఈ ప్రభుత్వాలను రద్దు చేయిస్తామని చెప్పి చెప్తూ, ఇప్పటికే వివాదంలో ఉన్న అంశాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అతిగా స్పందిస్తే తగిన పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి, ఏదో మెజారిటీ ఉంది, కమ్మ కాపు మేమే ఈ దేశం ఈ రాష్ట్రంలో ఉన్నతులం బలవంతులం అనుకుంటే ఈ అధికార పీఠాల నుంచి కూడా గద్దె దించటానికి ఈ రాష్ట్రంలో ఉన్న మాలలకి పెద్ద సమస్య కాదు. చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకొని మాదిగల ప్రాపకం కోసం మాలల్ని అణిచివేయాలని, రాజ్యాంగ రాజ్యాంగ హక్కులను అణిచివేయాలని చూస్తే గతంలో బుద్ధి చెప్పాము నీకు, గతంలో బుద్ధి చెప్పాము, దించుతామన్నాం దించాం. జగన్మోహన్ రెడ్డికి చెప్పాం నిన్ను దించేస్తామని చెప్పాం. మా హక్కులు కాలు రాస్తే ఎవరిని క్షమించం, దించేసాం. రేపుకెప్పుడు చివరి కమ్మ ముఖ్యమంత్రిగా నువ్వు మిగులుతావు. మాలల జోలికి వస్తే చివరి రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నీ వరుస చివరి కమ్మ ముఖ్యమంత్రి, గుర్తుపెట్టుకో చంద్రబాబు నాయుడు. రేపు మేము ఇరవై తొమ్మిదిలో మా బీసీ ముఖ్యమంత్రిని రాష్ట్ర
స్థితికి తీసుకొని వచ్చారు బీజేపీ ప్రభుత్వం. ఈరోజు నలభై కోట్ల మందిని మేము ఈరోజు ఈరోజు నుంచే భారతదేశంలో మా ప్రజలను చైతన్యం చేస్తాం. ఈరోజు మేము ప్రధానమంత్రిని అడుగుతున్నాం, అదే రకంగా సుప్రీంకోర్టుని అడుగుతున్నాం. సుప్రీంకోర్టులో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ ఎంతమంది జడ్జీలు ఉన్నారు, అదే ప్రధానమంత్రి ఛాంబర్లో ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు, అదే రకంగా చంద్రబాబు నాయుడు ఛాంబర్లో ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం. అయితే ఈ యొక్క ఇరవై ఐదు జిల్లాల్లో కూడా ఎక్కడన్నా ఒక ఎస్సీ కలెక్టర్ ఉన్నాడా అని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అంటే ఈరోజు సుప్రీంకోర్టు జడ్జీలకంతా కూడా ఈ వేదిక నుంచి మేము పిలుపునిస్తున్నాం, మీరు రాండి, మా గ్రామాల్లో ఎప్పుడైనా మా గ్రామాల్లో చూశారా, మా పేదరికాన్ని చూశారా, మాకున్న హక్కులను ఇప్పటి వరకు డెబ్బై ఐదేళ్లుగా ఉన్నటువంటి మా యొక్క రిజర్వేషన్లు సంబంధించినటువంటి బ్యాక్ బ్యాక్లాగ్ పోస్టు ఈ భారతదేశంలో ఎప్పుడన్నా ఫుల్ చేశారా? ఈరోజు మన తిరుపతిలో ఈ దేవస్థానంలో ఎప్పుడన్నా ఒక ఎస్సీ ఈవో ఈవోగా అయ్యారా?
అయితే ఎక్కడ మార్పు వచ్చింది? ఈరోజు మీరు ఈ రకమైనటువంటి భారతదేశంలో ఒక ఒక భారతదేశంలో ప్రమాదకరమైనటువంటి ఈ వాతావరణాన్ని మాలా మాదిగల మధ్య తెచ్చారు. పోనీ ఇదేదన్నా ఒక న్యాయంగా ఉందా? అయితే ఈరోజు ఒక వా మన మున్సిపల్ ఆఫీసులో వాచ్మ్యాన్ కొడుకు కానుంచి రొయాస్పేటలో ఒక అటెండర్ కొడుకు, లేదు ఈ ఈ జిల్లాకు ఒక కలెక్టరు ఎస్సీగా వస్తే అతన్ని ఏ మాలోడు అంటాడు కానీ ఏ మాదిగా అంటాడు కానీ, లేదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకవేళ ఒక ఎస్సీ అయితే మాల అంటారు కానీ మాదిగ అంటారు కానీ ఎక్కడ మార్పు వచ్చింది? ఎప్పుడైతే ఆ రోజు ఏం కొనుక్కున్నారో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఈ ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలంతా తొలగించాలా, ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని తగ్గించాలా, ఈ దేశంలో అందరూ సమానంగా ఉండాలనేసి ఆ రోజు రాజ్యాంగం తీసుకొని వచ్చింది. ఆ రాజ్యాంగం ఉద్దేశం ఏమిటి? ఎప్పుడైతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆరు వేల కులాలంతా కూడా సమానమైనటువంటి ఈ దేశ సంపదను, ఈ ఈ దేశంలో ఉన్నటువంటి వనరులను, ఎప్పుడైతే ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాధికారాన్ని ఎప్పుడైతే సమానంగా పంచుకుంటారో ఆ రోజు ఆ రోజు చూడాలని చూశారు. అయితే ఈరోజు ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలో ముఖ్యమంత్రులుగా అయ్యారు? ఇదే మన రాష్ట్రంలో తీసుకుంటే ఒక రెండు సామాజిక వర్గాలు తప్పిస్తే ఇంకే ఏ ఒక్క బీసీ కానీ, ఓ ఏ ఎస్టీ కానీ, ఏ యొక్క మైనార్టీ కానీ, ఏ ఎస్సీ కానీ ముఖ్యమంత్రి అయ్యే అయ్యే అవకాశాలు ఉన్నాయా? చేశారా? అయితే రాజ్యాంగం ఏం కోరుకునింది? ఈరోజు మేము రాజ్యాంగాన్ని ఈ భారతదేశంలో కాపాడేదానికి మేము ముందుకు వచ్చాం. ఈ రాజ్యాంగాన్ని ఈ నా మా యొక్క సామాజిక వర్గాన్ని నలభై కోట్ల మందిని మేము ఈరోజు చైతన్యం చేస్తాం. ఇందాక అన్నన్నాడు, మేము నలభై కోట్ల మంది ఈ దేశంలో ఏకమైనామంటే మా యొక్క జనాలకు ఉన్నటువంటి వాస్తవాలు మేము దగ్గర తీసుకొని పోయినామంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ సరైన గుణపాఠం చెప్పేదానికి ఈ వేదిక నుంచే మేము ప్రయాణం చేస్తున్నామని మేమందరూ కూడా చంద్రబాబు నాయుడు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు మీరే మొట్టమొదటిసారిగా ఈ వర్గీకరణను ముందుకు తీసుకొని ఇచ్చారు. ఈరోజు మీరు అతి ఉత్సాహంగా దీన్ని అమలు పరచాలని చూస్తున్నారు. ఏముంది మీ దగ్గర డేటా? ఏముంది మీ దగ్గర డేటా? ఏ మండలంలో, ఏ ఏ గ్రామంలో ఏ కులస్తులు ఉన్నారని ఉండాది. అయితే మేము కూడా కోరుకుంటున్నాం, మేము కూడా తెలియజేస్తున్నాం, డోర్ టు డోర్ నువ్వు సర్వే చేయి. ఆ మా ఆ పంచాయతీలో ఏ కులం ఉంటే ఆ కులాన్ని సర్పంచం చేయి, ఏ కులం మెజార్టీ ఉంటే ఎంపీటీసీని చేయి, ఏ కులం మెజార్టీ ఉంటే జడ్పీటీసీని చేయి, ఏ కులం మెజార్టీ ఉంటే ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని చేయి, ఏ కులం మెజార్టీ ఉంటే ఆ పార్లమెంట్లో ఎంపీని చేయి. అది ఉందా నీకు? సామాజిక న్యాయం చేసే ఉద్దేశం నీకుందా? ఒక రెండు కులాల మధ్య నువ్వు చిచ్చు పెట్టి రాజ్యాధికారాన్ని చూడాలనుకున్నావు. మొన్న ఇందాక అన్న చెప్పాడు ఆ రోజు. కాబట్టి మేము మేము ఈరోజు తెలియజేస్తున్నాం, వెంటనే మేము రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. ఈ వర్గీకరణ అంతా కూడా మీ యొక్క డ్రామాను ఈ యొక్క సుప్రీంకోర్టులో తిరిగి మేమే గెలబోతాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.